ఇంటర్ అయిపోతుంది బ్రో, అండ్ ఇప్పుడే రీసెంట్గా ఎగ్జామ్స్ రాస్తున్నా ఇంటర్. అండ్ దాంతోపాటుగా మొన్న మనకి నోటిఫికేషన్ వచ్చింది ఎప్సెట్ది. అప్లై చేయాలా వద్దా, EAPCET Attempt చేయాలా వద్దా, అసలు ఏం చేయాలనేది క్లారిటీ లేదు. సో EAPCET అనేది రాయాలా వద్దా అని చెప్పి ఒక మెసేజ్ అయితే వచ్చింది మనకి. సో ఆ మెసేజ్ని అందరికీ ఇవే డౌట్స్ ఉంటాయి కాబట్టి, అండ్ నేను కూడా ఎప్పుడైతే నా +2 కంప్లీట్ అయిందో 10+2, సో 10+2 కంప్లీట్ అయినాక నాకు కూడా ఇదే డౌట్ ఉండే అన్నట్టు. సో EAPCET Attempt చేయాలా వద్దా, సో ఎంసెట్కి ఒక 800 to 1000 rupees fee అయితే ఉంటుంది. సో అంత ఫీ పెట్టి చేయాలా వద్దా అని ఒక థాట్ అయితే ఉంటుంది అందరికీ. సో అటెంప్ట్ చేయాలా వద్దా అని చెప్పి ఈ వీడియో లోపల నీకు క్లారిటీ వస్తుంది. సో అటెంప్ట్ చేస్తే ఎవరు అటెంప్ట్ చేయాలి అండ్ ఎవరు అటెంప్ట్ చేయొద్దు అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో అటెంప్ట్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంది అనేది కూడా నీకు ఈ వీడియో లోపల క్లారిటీ వస్తుంది. సో మన గురించి మనం చెప్పుకోవాలి కదా. Hey buddies, welcome back to Analgesic_tutor. This is Jatin. మన ఛానల్ లోపల మనం మెడికల్ ఎడ్యుకేషన్ అండ్ నోటిఫికేషన్స్ గురించి ఈ వీడియోస్ చేసుకుంటాం. ఒకవేళ మన ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకో అండ్ మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయి. సో మనమైతే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది 10+2 అయిపోయిన వాళ్ళందరూ కూడా. So especially if you want to join in AHS, లేకపోతే బీపీటీ కావచ్చు, బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, ఈ ఛానల్ అయితే నీకు బెస్ట్ ఆప్షన్ చూపెడుతుంది. సో నీకు ప్రతిదీ సో ఎవరైతే హెల్త్ కేర్ లోపల జాయిన్ అవుదాం అనుకున్నారో వాళ్ళకైతే పక్కాగా చెప్తున్నా, నీకు ఒక మంచి గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తా, దానికి నాది guarantee. So when it comes to our topic, so చెప్పినా కదా ఇందాక, సో EAPCET Attempt చేయాలా వద్దా అని చెప్పి. సో EAPCET ఎవరైతే రాస్తున్నారో, so EAPCET is nothing but ఏంటంటే ఇంజనీరింగ్కి, అగ్రికల్చర్కి అండ్ ఫార్మసీకి ఒక కామన్ ఎంట్రన్స్ ఇది. సో ఒకవేళ నువ్వు ఇంజనీరింగ్ కానీ, అగ్రికల్చర్ కానీ, లేకపోతే ఫార్మసీ కానీ, లైక్ బీ ఫార్మసీ కావచ్చు, ఫార్మ్ డి కావచ్చు, వెళ్దాం అనుకుంటున్నావు అనుకో, నీకు ఇది బెస్ట్ ఆప్షన్. ఓకేనా? సో EAPCET రాసి వెళ్ళొచ్చు. లేదు అన్న సిచ్యువేషన్ లోపల EAPCET Attempt చేయకపోతే, సో EAPCET ద్వారా వెళ్తే నీకు ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్, తక్కువ ఫీజు అండ్ నువ్వు అనుకున్న డిజైర్డ్ కాలేజ్ లోపల సీట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఒకవేళ నువ్వు అటెంప్ట్ చేయాలనుకో EAPCET, అట్లాంటి సిచ్యువేషన్ లోపల ఏమవుతుంది, నువ్వు మేనేజ్మెంట్ లోపల సీట్ తీసుకొని బీ ఫార్మసీయా, ఫార్మ్ డియా, అగ్రికల్చరా, ఇంజనీరింగా చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. సో that's the reason నువ్వు ఒకవేళ సో ఇంజనీరింగ్ స్ట్రీమ్ లోపల కానీ, అగ్రికల్చర్ స్ట్రీమ్ లోపల కానీ, ఫార్మసీ స్ట్రీమ్ లోపల కానీ, ఫార్మ్ డి స్ట్రీమ్ లోపల కానీ వెళ్ళాలనుకుంటున్నావు అనుకో, so it's a best option. So రాయి, అటెంప్ట్ చేయి. అటెంప్ట్ చేయడం కాదు, ప్రాపర్గా అటెంప్ట్ చేయి. మంచిగా అటెంప్ట్ చేస్తే మంచి ర్యాంక్ వస్తే మంచి కాలేజ్ లోపల సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో దాంతో పాటు ఏంటంటే ఇంకొక విషయం, సో ఎవరు అటెంప్ట్ చేయొద్దు. ఓకేనా? సో ఎవరు అటెంప్ట్ చేయొద్దు అంటే, సో బ్రో నేను డైరెక్ట్ డిగ్రీ వెళ్ళిపోతా, సో డిగ్రీలో జాయిన్ అయిపోతా, నాకు అవసరం ఆ EAPCET అంటే అవసరం లేదు. సో మ్యాక్సిమం ఎవరికైతే ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ వాళ్ళకు మాత్రమే అవసరం. అండ్ ఎవరైతే AHS చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కూడా అటెంప్ట్ చేస్తే బెస్ట్. అలైడ్ హెల్త్ సైన్సెస్ అంటాం కదా, BSc MLT, BPT, allied health sciences, anaesthesia కావచ్చు, బీఎస్సీ అనస్థీషియా కావచ్చు, బీఎస్సీ ఆప్టోమెట్రీ కావచ్చు. సో ఇవన్నీ ఏవి చేద్దాం అనుకున్నా కూడా, సో ఒకవేళ ఇప్పుడు ఈ ఇయర్ లోపల మెర్జ్ చేస్తారా అని తెలియదు, సో ఒకవేళ మెర్జ్ చేస్తే సో బీఎస్సీ నర్సింగ్, ఓకేనా? సో బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రం పక్కాగా ఎంసెట్ ద్వారానైతే తీసుకుంటారు. సో ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. సో ఎంసెట్ రాస్తే నీకు ఒక అడిషనల్ ఆప్షన్ లాగా ఉంటుంది తప్ప నీకు బర్డన్ అయితే ఏం కాదు. Just don't see for those 1000 or 1500. So దాని గురించి ఆలోచించకూరి. సో ఏదైతే ఈ ఎప్సెట్కి అప్లై చేయండి అండ్ ఎగ్జామ్ రాసి ఒక మంచి ర్యాంక్ని స్కోర్ చేసుకోరి, నీకు ఒక ఆప్షన్ లాగా ఉంటుంది అన్నట్టు, ఒక ఆల్టర్నేటివ్ లాగా ఉంటుంది. సో that's my advice, ఓకేనా? సో రాసి పెట్టుకుంటే బెస్ట్. ఒకవేళ బీఎస్సీ ఎంఎల్టీ, సో ఈ బీపీటీ ఏవైతే ఏహెచ్ఎస్ ఉన్నాయో వీరన్నిటికీ ఎంట్రన్స్ ఎంసెట్ ద్వారా అని చెప్పి తీసుకోవచ్చు. ఎందుకంటే లాట్స్ ఆఫ్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఈజీగా లైక్ సెలెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది అన్నట్టు. సో అట్లా వాళ్ళు అందులోపల మెర్జ్ చేసినా కూడా ఆశ్చర్యపో అవసరం లేదు. సో బీఎస్సీ నర్సింగ్ కూడా సో వాళ్ళు అట్లనే మెర్జ్ చేసిర్రు అన్ఎక్స్పెక్టెడ్. సో ప్రతిసారి ఇంటర్ మార్క్స్తో తీసుకొని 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 ఒకసారిగా డైరెక్ట్ ఈ వెబ్సైట్ లోపల మెర్జ్ చేసారు అన్నట్టు. వెబ్సైట్ ర్యాంక్ ఉన్న వాళ్ళను, సో ఎవరికైతే తక్కువ ర్యాంక్ ఉంటుందో వాళ్ళని తీసుకున్నారు. సో అట్లా ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఒక ఆప్షన్లా ఉంటుంది మనకి. వెబ్సైట్ అయితే రాసి పెట్టుకొని అటెంప్ట్ చేసి పెట్టుకొని, it's my advice. So నీకు డిగ్రీ చేద్దామనే థాట్ ఉంది, నా అస్సలే చెయ్య, ఏ స్ట్రీమ్కి ఓన్లీ డిగ్రీ చేస్తా అంటే అవసరం లేదు, ఓకేనా? So this is about our me video. Clarity ఇది. కింద డిస్క్రిప్షన్ లోపల మన లింక్స్ ఉంటాయి, you can check it out. So మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, నీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ అయ్యి, I will reply as soon as possible. So keep support us and me friends అందరు కూడా షేర్ చేయి ఈ వీడియో. అండ్ క్లారిటీ వస్తే చిన్న కామెంట్ చేయి. సో ఒక కామెంట్ వల్ల నాకైతే నీకు అర్థమైందా లేదా అని చెప్పి తెలుస్తుంది. That's it for today. Follow for more. Thank you so much. Signing off.